కీర్తనల గ్రంథము 34వ కీర్తన, 34వ దావీదు కీర్తన మొదటి వచనాన్ని మనము చదువుకుందాం. 34:1. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదు భక్తుడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధిస్తాను. ఎల్లప్పుడూ నా నోటిలో ఏముంటుంది? దేవుని యొక్క స్తుతి, దేవుని యొక్క పాట నా నోటిలో ఉంటది అని సెలవిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రైస్తవులకు మరి దేవుని పాటలకు విడదీయరాని బంధం ఉంది. క్రైస్తవులు ఎప్పుడైతే ప్రభువుని నిజముగా ఆరాధించేవారిగా ఉంటారో, ప్రభువుని హృదయపూర్వకంగా అర్థం చేసుకొని అర్థవంతంగా ప్రభువుని ఘనపరుస్తారో, అట్టి ఆరాధన దేవుని బిడ్డలను దేవునితో జతపరుస్తుంది. దేవునితో ఏకమయ్యే అనుభవాన్ని స్తుతి ఆరాధన మట్టుకే కలగజేయగలదు. ఆరాధించలేని వాళ్ళు ప్రభువుని అర్థం చేసుకోని వారు అని చెప్పచ్చు. ప్రభువుని అర్థం చేసుకున్న వాళ్ళు అనగా ఆయన గుణగణాలను, ఆయన చేసిన మేళ్లను నిజముగా ఎరిగిన వారు స్తుతించకుండా ఉండలేరు, ఆయన్ని ఆరాధించకుండా ఉండలేరు. ఎల్లప్పుడూ వారి నోటిలో ఏముంటుందంట? దేవుని ఆరాధన ఉంటుందంట, దేవుని స్తుతి. అందుకే దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తాను. నీ నోరు ఎటువంటి నోరుగా ఉంది? నీ నోటిలో దేవుని స్తుతి ఎప్పుడు ఉంటుందా? ఎల్లప్పుడూ నువ్వు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? నీ నోరు ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తుందో అంతగా నీకు దేవునికి ఉన్నటువంటి బంధము తెలియపరుస్తుంది, లేదా అంత స్ట్రాంగ్గా నీ యొక్క దేవునితో ఉన్న బంధం నిలబడుతుంది.
హల్లెలూయా. చాలామంది నేను గమనిస్తుంటాను, వారు నోరు తెరిచి దేవుణ్ణి స్తుతించడం ఒక అవమానంగా భావిస్తారు. పెద్దగా పాటలు కూడా పాడరు, నోరు తెరిచి చాలా మౌనంగాను, పాడితే ఏం తప్పు, పాడకపోతే ఏం తప్పు అన్నట్లు. దేవుణ్ణి ఆరాధించాల్సింది ఆరాధించడానికే నీకు నోరిచ్చాడు దేవుడు. నీ నోటితో దేవుణ్ణి ఆరాధించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దావీదు గారు చూడండి ఎట్లా ఆరాధించాడంట. మొదటి దినవృత్తాంతంలోకి మనం వెళ్తే, మొదటి దినవృత్తాంతముల గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం ఇక్కడ వాక్యం చెప్తుంది, దావీదును ఇశ్రాయేలులందరూ తమ పూర్ణ శక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు సితారాలను, స్వరమండలములను, తంబూరలను, తాళములను వాయించుచు బూరలు ఊదుచూ ఉండిరి. హల్లెలూయా. దావీదు ఇశ్రాయేలు దేశపు రాజుగా ఆయన ఏం చేస్తున్నాడు? మీరందరూ పాట పాడండి, నేను రాజుని, మీరు పాడుతూ ఉంటే గమ్ము చూస్తుంటానని చెప్తున్నాడా? దావీదు తన పూర్ణ శక్తిని బయటికి తీసుకొస్తుంట ఆరాధించడానికి. చాలామంది దేవుని బిడ్డలు వ్యర్థమైన పనులు చేయడానికి, అనవసరమైన విషయాలు మాట్లాడడానికి, ఇంకా చెప్పాలంటే ఇతరులతో గొడవలు పెట్టుకోవడానికి, ఇప్పుడు అట్లాంటప్పుడు ఏమవుతుందో తెలిసిన పూర్ణ శక్తి బయటకు వస్తుంది. వారి ఒంట్లో ఉండే బలమంతా బయట పెట్టి గొంతు చించుకొని అరుస్తుంటారు, గొంతు చించుకొని మాట్లాడుతుంటారు. వ్యర్థమైన సంగతులు మాట్లాడాలంటే నోరు తెరిచి బిగ్గరగా నవ్వుతూ మాట్లాడుతుంటారు. దానివల్ల వాళ్ళకి ఎంత మేలు కలుగుతుంది? దానివల్ల వాళ్ళు ఏమన్నా ఆశీర్వాదకరమాది? దావీదు పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మరి నేను దినమున నేను విజయవాడ నుంచి ప్రయాణం చేసి వస్తూ ఉన్నాను. రిటర్న్లో వస్తున్నప్పుడు నా సెల్ ఫోన్లో నేనేం చేస్తున్నానంటే దేవుని పాటలు ప్లే చేస్తూ, వీడియో సాంగ్స్ ప్లే చేస్తూ హెడ్ ఫోన్స్ చెవులో పెట్టుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాను. వస్తూ ఉంటే నన్ను చూసి నా పక్కన ఇంకొక ఆయన, తను కూడా వెంటనే సెల్ ఫోన్ ఆన్ చేశాడు, హెడ్ ఫోన్స్ పెట్టాడు, చెవులో పెట్టుకున్నాడు, తను కూడా పాటలు పెట్టాడు. దాంట్లో ఏం పాటలు అంటే అసహ్యమైన సినిమా పాటలు పెట్టి దాన్ని చాలా ఆనందంగా వింటూ ఉంటాడు నా పక్కన.
ఆ వస్త్రధారణ, ఆ క్రియలు, ఆ సినిమా, ఆ యొక్క దాంట్లో ఆ పాటలు ఎంత అసహ్యంగా ఉన్నాయంటే దాన్ని పెట్టుకొని చాలా ఆనందంగా. దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలిసిన, ఆమోసు గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఆమోసు గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనం మనం చదువుదాం. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించుచు వాయిద్యములు కల్పించుకుంటారంట కొంతమంది. పిచ్చి పాటలు, వ్యర్థమైన పాటలు. చూడండి, కొంతమంది సినిమా పాటలు వ్యర్థమైనటువంటివి, అనవసరమైన లోకానుసారమైన వాటిని చాలా చాలా తొందరగా నేర్చుకుంటుంటారు. చాలా బిగ్గరగా పాడుతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, ఇవి పిచ్చి పాటలు. పిచ్చి పాటల్ని అంత ఇదిగా ఆరాధించగలుగుతున్నావు. వాళ్ళ పాటలు ఆ పాట పాడుకుంటున్నప్పుడు నువ్వు దేవుని పాటలు ఎంత ఇదిగా పాడుతున్నావు, ఎంత ఘనంగా నీ పూర్ణ శక్తితో దేవుని ఆరాధించగలుగుతున్నావా? గలతీయులకు రాసిన పత్రికలో, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. చూడండి, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొననేరని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. సరే, అల్లరితో కూడిన ఆటపాటలు, అసహ్యమైనటువంటి పాటలు, పాపంతో కూడినటువంటి పాటలు, లోకానుసారమైన అందరూ చూస్తున్నారని అసహ్యమైనటువంటి పాటలు చూడడము, వాటిని వినడము ఏమవుతుందో తెలిసిన దేవుని రాజ్యానికే చేరలేవు. పరలోక రాజ్యానికి నిన్ను ఆ అల్లరితో కూడిన పాటలు తీసుకుపోలేవు. ఒక కాలంలో గ్రహింపు లేక ఒకవేళ అట్లాంటి పాపం చేస్తున్నావేమో, దేవుడు నిన్ను క్షమించి నిన్ను తన సొత్తుగా, తన బిడ్డగా చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి? హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధించాలి. ఎప్పుడు? ఎల్లప్పుడూ. నేను ఎల్లప్పుడూ నా దేవుణ్ణి సన్నుతిస్తానంటున్నాడు. నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటుంది. హల్లెలూయా. కొంతమంది ఉంటారు, ఏం చేస్తుంటారంటే బ్లూటూత్లు పెట్టుకునేసి మరి రాక్ సాంగ్స్ వింటూ ఉంటారు, ర్యాప్ సాంగ్స్ వింటూ ఉంటారు. ఆ మ్యూజిక్ తగినట్టు వీళ్ళ బాడీ మూవ్ అవుతూ ఉంటుంది. ఆ మూవ్ అవ్వడం కాదు, వాటిలో కూడా ఏమవుతుంది, సైతాన్లు వారిలో దూరడం ప్రారంభిస్తాయి.
ర్యాప్ మ్యూజిక్స్ ఇవన్నీ కూడా ఏంటంటే డెవిల్ మ్యూజిక్స్. ఇవన్నీ కూడా అపవాది యొక్క మ్యూజిక్స్ మనల్ని ఏం చేస్తాయంటే, ఒకటే, దేవుని పాట కాకుండా లోకానుసారమైన ఏ పాట ద్వారా నువ్వు ఆకర్షించబడుతున్నావంటే దాని వెనక సాతానుడు ఉంటాడు. ఎందుకంటే అద్భుతమైన ఆరాధికుడు సాతానుడు, కానీ దేవుణ్ణి ఆరాధించడం వాడికి ఇష్టం లేదు కాబట్టి పరలోకం నుంచి కిందకి తోసివేయబడ్డాడు. ఈ దినము దేవుని పాట కాకుండా ఏ పాటకి నువ్వు ఆకర్షించబడుతున్నా, ఏ పాట నీ నోట ఉన్నా అది అపవాది నిన్ను కంట్రోల్ చేస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అల్లరితో కూడిన పాటలు మనల్ని ఎక్కడికి తీసుకోబోవంట? పరలోక రాజ్యానికి తీసుకోబోవంట. కానీ దేవుని ఆరాధన చేస్తే ఏం జరుగుతుంది? ఆత్మ సంబంధమైనటువంటి పాటలు మనం పాడుతూ ఉన్నామంటే ఏం జరుగుతుంది? దేవుని వాక్యం చెప్తుంది, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ దినవృత్తాంతములు గ్రంథం 5వ అధ్యాయంలోకి వెళ్దాం. రెండవ దినవృత్తాంతములు 5:13-14 వచనాలు. ఇక్కడ వాక్యం చెప్తుంది, వారితో కూడా బూరలు ఊదు యాజకులు 120 మంది నిలిచి, బూరలు ఊదువారు పాఠకులు ఏకస్వరంతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు గానం చేయగా, యాజకులు పరిశుద్ధ స్థలముల నుండి బయలు వెళ్ళి ఆ బూరలతోనూ తాళముతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని స్తోత్రం చేసిరి. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో దేవుని మందిరం నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చేత నిలవలేకపోయారంట. హల్లెలూయా. చూడండి, హృదయపూర్వకమైన స్తుతి ఎప్పుడైతే జరిగిందో దేవుని మందిరము దేవుని మహిమతో నింపబడిందట. తేజస్సు దిగొచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు అక్కడ ఆరాధన చేస్తే సొలొమోను మందిరము తేజస్సుతో నింపబడింది. ఇప్పుడు మనము మందిరంలోకి పోతే ఆరాధిస్తే దేవుని మహిమ ఇప్పుడు కూడా మందిరంలో నింపబడుతుంది. సజీవమైన దేవుని మందిరం ఎవరు? మనమే. నువ్వే దేవుని మందిరం అని దేవుడు చెప్పాడు. మరి నీ దేవుణ్ణి నిజంగా నువ్వు 24 గంటలు ఆరాధిస్తూ ఉంటే అపవాది లోపలికి ప్రవేశిస్తాడా? దేవుని అభిషేకం లోపలికి ప్రవేశిస్తుందా? దేవుని మహిమ నిన్ను కమ్ముకుంటుందా? సాతాను యొక్క ప్రభావం నిన్ను కమ్ముకుంటుందా?
ఎందుకు అపవాది లోపలికి ప్రవేశిస్తున్నాడు? ఎందుకంటే మనం దేవుడు చేసిన మేలు మర్చిపోతున్నాం. దేవుని స్తుతించడం నోట్లో అస్సలు రావడం లేదు. సాతానుడు ఏం చేస్తున్నాడంటే మూతికి కుట్లేసేస్తున్నాడు, స్టిచ్చెస్ వేసేసి నీ నోరు తెరిచి ప్రభువుని ఆరాధించొద్దు, ఆరాధించావంటే నువ్వు దేవుని ఆలయం అయిపోయి ఉన్నావు, మందిరం కదా, దేవుని మహిమ నీ మీదకు దిగి వస్తుంది. అట్ట రాకుండా నేను నీలో తిష్ట వేసుకొని ఉండాలంటే నీ నోరు ఎప్పుడూ తెరవకూడదు. ముఖ్యంగా దేవుని ఆరాధించకూడదు. అట్ట నోరు కట్టి వేస్తున్నాడు సాతానుడు. కొంతమంది నోరు తెరిచినా అవి ఆత్మతో సత్యముతో ఆరాధించరు. పిచ్చాపాటి పాటలు, దేవుని పాటలు కూడా వెక్కిరింతతో కూడినటువంటి పాటలు వలె. అది కూడా దేవుడు అంటాడు, వాళ్ళు పెదవులతో స్తుతిస్తారు కానీ హృదయం నాకు దగ్గరగా లేదు. అందుకే పౌలు గారు అంటారు, నేను ఆత్మతో పాడుతాను, మనసుతో పాడతాను. ఆత్మతో పాడడం నాకు వచ్చు అంటాడు. మనసుతో నోటితో కూడా పాడే రకాలు పాడుతుంటారు, వాటితో కూడా నేను పాడగలను. నీకు దేవుడు ఆత్మ, మన దేవుడు శరీరం కాదు. ఆయన నువ్వు ఆరాధించాలంటే ఆత్మతో సత్యముగా ఆరాధించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అట్టి ఆరాధన నిజంగా కృతజ్ఞత కలిగిన హృదయంలో నుంచి వస్తుంది. కృతజ్ఞత, దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి కృతజ్ఞత కలిగిన వాడు ఎట్లా ఉంటాడు? రాత్రి పగళ్ళు ఆరాధిస్తాడు, దివారాత్రాలు ఆరాధిస్తుంటాడు దేవుణ్ణి. అటు ఆరాధించిన వల్ల ఏమవుతుంది తెలిసిన? దేవుని ఆలయమైనటువంటి శరీరం ఎప్పుడు దేవుని అభిషేకంతో నింపబడి దేవుని శక్తి కదలాడుతూ ఉంటుంది మనలో. మనం ఎక్కడికి పోయినా దేవుని మందస్సం వలె ఉంటాం. దేవుని మహిమ ఈ మనల్ని నింపి ఆవరించి ఉంటుంది. ఎందుకంటే నిజమైన ఆరాధన పరలోకాన్ని భూమి మీదకి తీసుకొస్తుంది. అల్లరితో కూడిన ఆటలు పాటలు ఏం చేస్తాయి? దేవుని రాజ్యానికి మనల్ని దూరం చేస్తాయి. నీలో దేవుని రాజ్యం ఈరోజు ఉందా? దేవుని రాజ్యం లేదు. ఎండిపోయిన శరీరంలా నా శరీరం ఉంది, నా ఆలయము దేవుని సన్నిధి లేని ఎండిపోయి ఉందంటే నువ్వు హృదయపూర్వకమైన కృతజ్ఞత చేయడం లేదు, హృదయపూర్వకమైన ఆరాధనలోకి నువ్వు రావడం లేదు, దేవునికి స్తుతి చెల్లించలేకపోతున్నావు. యెషయా గ్రంథం 63వ అధ్యాయము యెషయా గ్రంథం 63వ అధ్యాయం 7వ వచనం మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. తన వాత్సల్యమును బట్టి కృపా బాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరము నేను ప్రకటన చేస్తాను. హల్లెలూయా. కాబట్టి దేవుడు చేసిన వాటన్నిటిని బట్టి ఆయన కృపాతిశయము ద్వారా మనం పొందుకున్న గొప్ప రక్షణ, మారు మనసు, ప్రభువుతో సంబంధం, పరిశుద్ధాత్మ అభిషేకం, వీటన్నిటిని బట్టి దేవుని మందిరంగా దేవుని సన్నిధిని ప్రతి క్షణం 24 గంటలు అనుభవిస్తున్న విధానాన్ని బట్టి నువ్వు దేవుని ఎల్లప్పుడూ స్తోత్రం చేయని దేవుని వాక్యం చెప్తుంది. ఎల్లప్పుడూ, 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 అన్ని సమయాల్లో. హల్లెలూయా. కీర్తనలు 30వ కీర్తనలోకి మనం వెళ్తే 30వ కీర్తన 11వ వచనం మనం చదువుదాం. 30వ కీర్తన 11వ వచనం, నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చేశావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజమైన ఆరాధన ఉండే స్థలములో అంగలార్పు ఉండదు, ఏడుపులు ఉండవు, దుఃఖాలు ఉండవు, సమస్యలు ఉండవు. ఎందుకంటే నువ్వు సమస్యలు అంగలార్పులు ఎందుకు వస్తున్నాయంటే హృదయపూర్వకమైన ఆరాధన లేదు, హృదయపూర్వకమైన స్థుతి రావడం లేదు అక్కడ. అట్లాంటి స్థుతి నువ్వు నిన్ను నీ అంగలార్పు నాట్యంగా మార్చిన దేవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకుని ఆయన చేసిన మేలును నువ్వు జ్ఞాపకం చేసుకుంటే మన ప్రాణము మౌనంగా ఉండకుండా ఆయన కీర్తిస్తూనే ఉంటుందంట. ఇక ప్రాణం మౌనంగా ఉండదు, నోరు కాదు. ప్రాణం మౌనంగా ఉండక ఎల్లప్పుడూ దేవుని స్తుతి. నువ్వు ఆరాధించేటప్పుడు, ట్రైన్లో వెళ్తున్నప్పుడు దేవుని అభిషేకాన్ని అనుభవిస్తావు, రోడ్లో నడుస్తున్నప్పుడు దేవుని అభిషేకాన్ని అనుభవిస్తావు, నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో, ఉద్యోగం చేసిన స్థలములో దేవుణ్ణి ఆరాధిస్తుంటే దేవుని మహిమ పరలోకం దిగి వస్తుంది. ఎందుకు నీ వెంట పరలోకం దిగి రాకుండా దెయ్యాలు వెంట వస్తున్నాయి? కుటుంబంలో అసమాధానం, గొడవలు, తగువులు ఎందుకు ఏర్పడుతున్నాయి? దేవుని ఆరాధించి హృదయపూర్వకంగా స్తుతించలేని పరిస్థితి. పిచ్చి పాటలు, అల్లరితో కూడిన ఆటపాటలు పెట్టుకొని వాటిని చూడడం వల్ల, వాటిని వినడం వల్ల మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. ప్రసంగి గ్రంథంలోకి వెళ్దాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం చెప్తుంది, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. బుద్ధిహీనుడు పాటలు పాడుతుంటారట, బుద్ధి లేని వారి వల్లే పాటలు పాడతారట, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో ఎరగకుండా పాటలు పాడతారంట. అట్లాంటి పాటలు వినేదానికంటే మనను జ్ఞానులు గద్దిస్తూ ఉంటే, మన జ్ఞానం కలిగి నువ్వు ఈ విధంగా ఉండయా, ఈ విధంగా ఉండమ్మా అంటూ గద్దింపిస్తున్నప్పుడు వాటిని వినడం ఎంతో మేలంట. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, జ్ఞానము కలిగి గద్దిస్తున్నాడు. నువ్వు ఎలా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నావు? నీ జీవితకాలం అంతా, నా జీవితం అంతా అంగలార్పే, నా జీవితం అంతా ఏడుపే అనే విధంగా ఏడుస్తున్నావా? లేకపోతే నీ అంగలార్పును నాట్యముగా మార్చిన దేవుణ్ణి మానక స్తుతిస్తున్నావా? మానక ఆరాధిస్తున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు? నీ సమయాన్ని ఎలా వృధా చేసుకోవడం అనేది ఆలోచిస్తున్నావా? కొంతమందికి ఎల్లప్పుడూ సెల్ ఫోన్లో మాటలు మాటలు మాటలు, ఫోన్లు చేసి దివారాత్రుల చెవులో నొప్పి పుట్టేదాకా ఫోన్లో మాట్లాడుకుంటుంటారు. ఏమొస్తుంది దాని ద్వారా? దేవుని రాజ్యానికి చేరతావా? సాతానుడు దూరతాడు. వ్యర్థమైన మాటలు మాట్లాడడం వల్ల దేవుని అభిషేకం మన మీదకి రాదు. దేవునితో నీ సహవాసాన్ని ఎంత దృఢపరుచుకుంటావో అంతగా నీ జీవితానికి మేలు కలుగుతుంది. హృదయపూర్వకమైన ఆరాధన ద్వారా దేవుని మందిరము దేవుని తేజస్సుతో నింపబడిందట. దేవుని మేఘం కిందకి దిగి వచ్చేసింది. ఎవ్వరు లోపలికి వెళ్ళలేకపోతున్నారు. నీలోకి సమస్త లోకము లోపలికి ప్రవేశించి, సాతానుడు లోపలికి ప్రవేశించి, మీ కుటుంబంలోనికి సాతానుడు వచ్చి గొడవలు తగువులు పెట్టి వాడు పరిపాలన చేస్తున్నాడంటే కారణం ఏంటి? దేవుని స్తుతి లేదు అక్కడ. ఆయనను స్తుతించే వారి దగ్గర దేవుడు ఉంటాడు. ఆయన ఆరాధించే వారితో దేవుడు నివసిస్తాడు. మనతో ఎవరు నివసిస్తున్నారు? కారణం ఏంటి? కారణం మనమే. నీ ఎన్నికలే నిన్ను దేవునితో అన్నా కూర్చుండబెడతాయి, లేదా దుష్టునితో అన్నా సహవాసాన్ని కలిగి ఉంటాం.
దేవుని వాక్యం చెప్తుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 వచనం నుంచి, 19వ వచనం నుంచి చదివితే ఇక్కడ ఏం చెప్తుంది? అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకనినొకడు కీర్తనలతో సంగీతములతో ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండండి. హల్లెలూయా. ఆత్మపూర్ణులుగా ఉండండి. మీరు ఎప్పుడు మీరేం చేయాలి? కీర్తనలు, సంగీతాలు, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుకోవాలంట. హల్లెలూయా. నువ్వు మట్టికి ఆరాధించడం కాదు, నువ్వు ఇతరుల్ని హెచ్చరించాలి. ఇప్పుడు నేను పాట పాడి దేవుణ్ణి ఆరాధించాను, మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఇప్పుడు మీరు ఏ విధంగా ఉంటున్నారు? మీరు ఏ విధంగా ప్రభువుని ఆరాధిస్తున్నారు? ఎల్లప్పుడూ ప్రభువుని స్తుతించే వారిగా ఉన్నారా, లేదా మీ నోటికి సాతానుడు సూదులేసి కుట్టేసిన్నాడా? నోరు తెరవనీయకుండా, బిగ్గరగా ఆరాధించనీయకుండా. కొంతమందికి పెద్దగా పాట పాడితే పక్కన వాళ్ళు ఏమనుకుంటారో వినని వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. అసహ్యమైన సినిమా పాటలు వినడం వల్ల జీవితాలు వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు. కొన్ని దేవుని పాటలు వింటేనే వాళ్ళ జీవితాలు మారుతాయి, ఆదరించబడతారు, నెమ్మది దొరుకుతుంది వాళ్ళకి. దేవుని ఆత్మ వాళ్ళని తాకుతుంది. ప్రభువుని ఆరాధించడం వల్ల నువ్వు మట్టుకే కాదు మేలు పొందుకోవడం, ఇతరులు కూడా మేలుకరంగా ఉండాలి. నీతిమంతుల గుడారాలలో రక్షణ సునాదాలు వినిపిస్తాయంట. మన ఇంట్లో ఏం వినిపిస్తున్నాయి? సైతాన్ పాటలు వినిపిస్తున్నాయా? ఏం వినిపిస్తున్నాం మనం ఈ లోకానికి? ఏం నేర్పుతున్నాం ఈ లోకానికి? క్రైస్తవులమై ఉండి దేవుని బిడ్డలను చెప్పుకుంటూ పరలోక రాజ్యానికి మనం పోయిన తర్వాత ఎల్లప్పుడూ ప్రభువుని మనం ఆరాధిస్తూ ఉండాలి. పరిశుద్ధులు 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 అంటూ దేవుణ్ణి ఆరాధించాలంట. అట్టి ఆరాధన ఇక్కడ లేనప్పుడు ఇక్కడ మనం దేవుని రాజ్యాన్ని మన హృదయంలో నింపుకోలేము, మనం దేవుని రాజ్యానికి చేరలేము. కనుక ఈరోజే నిర్ణయం తీసుకో, నేను ప్రభువుని ఎల్లప్పుడూ ఆరాధించాలి. ఖాళీగా నా నోరు ఉంది అంటే అపవాది నాలోకి ప్రవేశించడానికి నేను ఒక పెద్ద తలుపు తెరిచాను, వాడు నాలోకి ప్రవేశిస్తాడు.
ఎల్లప్పుడూ ప్రభువుని ఆత్మతో సత్యముగా ఆరాధించినప్పుడు దేవుని మహిమ నిన్ను నింపుతుంది. దేవుని మహిమ మీ ఇంటిని నింపుతుంది. నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో దేవుని మహిమ నీ వెంట వస్తుంది. హల్లెలూయా. అటు రావడం లేదు అంటే మన నోరు సాతానుడు కంట్రోల్ చేస్తున్నాడు అని తెలుసుకొని మన జీవితాన్ని సరి చేసుకుంటాం. నోరు తెరిచి ఎప్పుడు ప్రభువుని ఆరాధించండి ఎల్లప్పుడూ. దావీదు చెప్తున్నాడు, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తాను. హల్లెలూయా. ఊరికి పెదాలతో కాదు, ఆత్మతో సత్యముతో ఆరాధించండి. అప్పుడు దేవుని సన్నిధి దిగి వస్తుంది. దేవుడు అద్భుతాలు చేస్తాడు, మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇంట్లో ఉన్న దెయ్యాలు పారిపోతాయి. మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్న సాతానుడు విడిచి పారిపోతాడు ఆ అగ్నికి, ఆ అభిషేకానికి తట్టుకోలేక. హల్లెలూయా. ఈ పౌలు సీలలు ఆరాధించినప్పుడు వారి చెరసాల సంకెళ్ళు బద్దలైపోయినాయంట. వేసుకున్న సంకెళ్ళు, కట్టినటువంటి ఇనప సంకెళ్ళు బద్దలైపోతున్నాయి. ఎందుకు నీ జీవితంలో సమస్యల నుంచి నువ్వు బద్దలు కొట్టి బయటికి రాలేకపోతున్నావు? హృదయపూర్వక ఆరాధన లేదు అక్కడ. దేవుడు నీ హృదయంలో నివసించడానికి అవకాశం ఇవ్వడం లేదు. నీ ఇంట్లో నివసించడానికి అవకాశం ఇవ్వడం లేదు. అదే సమస్య. సమస్య మనమే. మన సమస్యలన్నిటికీ సమస్య సాతానుడు అనుకుంటాం, మనమే సమస్య. మన ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మనమే. మనం సరి చేసుకుంటే అన్ని సమస్యలు సరి అయిపోతాయి. కాబట్టి ప్రార్థన చేద్దాం, సరి చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దావీదు భక్తుడు చెప్తున్నాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాని సన్నుతిస్తాను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటది. ఎందుకంటే నా ప్రాణము మౌనంగా ఉండక ఆయన కీర్తించినట్లు నా అంగలార్పును ఆయన నాట్యంగా మార్చేశాడు. ఈ దినమున అనేక మంది నాయన ప్రభువుని ఆరాధించకుండా జీవితకాలం అంతా కన్నీరు, జీవితకాలం అంతా ఏడుపు, జీవితకాలం అంతా బంధకాలు. దానివల్ల ప్రభు యొద్దకు నిజంగా రాలేక తండ్రి వారి జీవితాన్ని వేషధారులుగా నాశనం చేసుకుంటున్నారు. పరలోక రాజ్యం వైపు కాక నరకానికి వైపు నడుస్తున్నారయ్యా. దర్శించండి తండ్రి, సరి చేసుకునేందుకు అవకాశం ఇవ్వండి. హృదయపూర్వకంగా పూర్ణ శక్తితో ప్రభువుని ఎల్లప్పుడూ ఆరాధించే కృప మాకు అనుగ్రహించమని, ఆయన అన్ని సమయములలో ఆయన ప్రభువుని ఆరాధించడం ద్వారా ప్రతి విధమైన బంధకముల నుంచి విడుదలను, రక్షణను, సమాధానాన్ని అనుభవించేందుకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.